నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ హృదయంలో దాచుకున్న మాటలను నేను వినలేదని మీరు అనుకుంటే అది నిజం కాదు. మీరు మౌనంగా ఉన్నా మీ కన్నీళ్ల శబ్దం నాకు వినిపిస్తుంది. మీరు నడిచే ప్రతి అడుగులో నేను మీతోనే ఉన్నాను. మీరు అనుభవించే ప్రతి బాధలో నేను మీ పక్కనే నిలబడి ఉన్నాను. నీవు ఒంటరివి కాదు, నా పిల్ల. నన్ను విను. ఈ క్షణం నీకోసమే ఏర్పాటు చేసిన క్షణం. నీ గుండె మీద మోపిన కడవెండ్ల భారాన్ని నేను చూస్తున్నాను. చాలాసార్లు నువ్వు నీలోకే మునిగిపోయి, ఎవరూ నాకు తోడు లేరు అని బాధపడుతున్నావు. నీకు తోడు ఎవరు కనిపించకపోయినా నీ చేతిని పట్టుకున్నా నేను కనిపిస్తున్నానా? అనిపించకపోయినా నా చేయి అక్కడే ఉంది. ప్రపంచం నిన్ను అర్థం చేసుకోకపోయినా నీ నిద్రలోని నిట్టూర్పులను కూడా అర్థం చేసుకునేది నేనే. నీ మనసులో నిలిచిపోయిన భయాలను, నీ కలల్లో నిలిచిన ఆశలను, నీ మాటల్లో చెప్పలేని మౌనాన్ని నేనే తొలగిస్తాను. నా పిల్ల, నీవు ఎన్నిసార్లు నీ గురించి చిన్న చేసుకున్నావు? ఎన్నిసార్లు నీ విలువ నీకు కనిపించలేదో చెప్పు. ఇతరులు చెప్పిన మాటలు నీ హృదయాన్ని గుచ్చినప్పుడు, నీవు నేల చూసి కన్నుమూసినప్పుడే నేను నీ పక్కన నిలబడి, లేడు నా పిల్ల, నీవు విలువైన వాడివి అని మృదువుగా చెప్పాను. కానీ నీకు ఆ మాట వినిపించలేదు, ఎందుకంటే బాధ నీ చెవులను మూసివేసింది. నేను మళ్ళీ చెబుతున్నాను, నీవు ఒంటరివి కాదు. ఏదో రోజు కాదు, ఇప్పుడే కాదు, ఈ క్షణంలో నీవు ఒంటరివి కాదు. నీవు మోసిన భారాలు నీ భుజాలకు మించినవి. నీ మనసును చీల్చిన సంఘటనలు నీ శక్తిని దెబ్బతీశాయి. ఎందుకు నన్నే అని నన్ను ఎన్నిసార్లు ప్రశ్నించావు. నేను కోపపడలేదు, ఎందుకంటే ప్రశ్నలు నా పిల్లల ప్రేమ నుంచి వస్తాయి. నీ బాధను నాతో పంచుకోవాలని నీవు కోరుకున్నప్పుడు అది నాకు ప్రీతికరమైన క్షణం. నీ గాయాన్ని నువ్వే దాచుకుంటే అది మానిపోదు. నీ కన్నీటిని నేనెత్తుకుంటేనే నీ హృదయం నెమ్మదిగా కుదుటపడుతుంది. కొన్ని రాత్రులు నువ్వు నిద్రపోవలేదు, తెలుసు. కొన్ని ఉదయాలు నువ్వు లేవాలనుకోలేదు, తెలుసు. కొందరు నిన్ను వదిలేశారు, కొందరు నిన్ను గాయపరిచారు, మరికొందరు నిన్ను అర్థం చేసుకోలేదు. నీవు నీ హృదయం లోపల నిలిచిపోయి నీవే నీకు తగ్గినావు. కాని నేను నీ పట్ల ప్రేమ తగ్గించలేదు. నీపై నేను పెట్టిన శ్రద్ధ ఎప్పటికీ తగ్గదు. నీ కోసం నేను ఏర్పాటు చేసిన మార్గంను నువ్వు నేడు చూడకపోయినా నేనున్నానని మాత్రం తెలుసుకో. నీవు పడిపోయినప్పుడల్లా నీ పక్కన మోకాలపై కూర్చున్నవాడిని నేనే. నీవు ఏల్చినప్పుడు నీ ముఖంపై జారిన ఆ కన్నీటిని తుడిచినవాడిని నేనే. నీలోని నమ్మకాన్ని నీవే కోల్పోయినప్పుడు కూడా నిన్ను నమ్మిన వాడిని నేనే. నీవు ఒంటరివి కాదు, నా పిల్ల. నన్ను గమనించు. నీ శ్వాసలోనే నేను ఉన్నాను. నీ హృదయ స్పందనలో నేను ఉన్నాను.
నీకు జీవం ఇచ్చిన ప్రేమలోనే నేను ఉన్నాను. ఎక్కువసార్లు నీవు నిశ్శబ్దంలో నన్ను పిలిచావు. నీ పెదవును కదల్లేకపోయినా నీ హృదయం నాతో మాట్లాడింది. నేను సమాధానం చెప్పాను గాని నీవు వెంటనే వినలేదు. ఎందుకంటే నీ మనసు ఆందోళనతో నింపబడి ఉంది. భయం నీ ముందుకు గోడలా నిలిచింది. కాని నీవు ఆ భయం వెనుక నేను నిలబడి ఉన్నాను. నీకు కనిపించకపోయినా నా నీడ నీ మీద ఉంది. నీ ఒంటరితనం నీకు మాత్రమే అనిపిస్తుంది, నాకు కాదు. నా పిల్ల, నీవు ఎదుర్కొంటున్న ఈ పరిస్థితులు నిన్ను కూల్చడానికి కాదు, నిన్ను బలపర్చడానికి. నీవు ఈ లోకంలో తిరిగే ప్రతి అడుగుకు నేను నీతోనే ఉన్నాను. నీ కన్నును నన్ను చూడలేకపోయినా నీ ఆత్మ మాత్రం నన్ను అనుసరిస్తోంది. నేను చెప్పదలుచుకున్న సత్యం ఇదే, నీవు ఎప్పటికీ ఒంటరివి కాదు. నా ప్రేమ నీకు నీడలా, గాలిలా, వెలుగులా వెంటనే ఉండిపోతుంది. నీ ఒంటరితనం కేవలం భావన, నిజం కాదు. నీవు తప్పులు చేశావు, తెలుసు. నీ వల్ల నీవే బాధపడ్డావు, తెలుసు. కాని నేను ఇంకా నీ తండ్రినే. తప్పులు చేసినందుకు నేను నిన్ను దూరం చేయను. పడిపోయినప్పుడు తల్లిదండ్రులు పిల్లలను ఎత్తుకుంటారు, నేను కూడా అదే చేస్తాను. నీవు నన్ను వదిలిన అనేకసార్లైనా నేను మాత్రం నిన్ను వదిలిన రోజే లేదు. నీ శ్వాస చివరి వరకు నీతో నడిచే ప్రేమ నేను మాత్రమే ఇచ్చేది. నీ మనస్సు నీకు చెబుతుంది, నువ్వు బలహీనుడివి. నేను చెబుతున్నాను, నీవు నా బలం మీద నిలబడి ఉన్నావు. నీ మనస్సు చెబుతుంది, ఎవరూ నిన్ను ప్రేమించడం లేదు. నేను చెబుతున్నాను, నిన్ను మొదట ప్రేమించిన వాడిని నేనే, చివరివాడిగా కూడా నేనే ఉంటాను. నీ మనస్సు చెబుతుంది, నీ మార్గం చీకటిగా ఉంది. నేను చెబుతున్నాను, నీ అడుగులకు వెలుగునిచ్చేది నేనే. నీ మనస్సు చెబుతుంది, నీవు ఒంటరివి. నేను చెబుతున్నాను, నీవు నా చేతుల్లో వెలిసిన పిల్లవాడివి. నీవు చాలా విషయాలు మానుకున్నావు. ఎన్నో కలలు వదిలేశావు. నిన్ను నీవే దాచుకున్నావు. నీ హృదయం బిగుసుకుపోయి నొప్పిను మాటల్లో చెప్పలేకపోయింది. కాని ఇప్పుడు నేను చెబుతున్నాను, నీ హృదయాన్ని తెరువు, నా పిల్ల. ఈ భారాన్ని ఒంటరిగా మోసేందుకు నీవు సృష్టించబడలేదు. నేను నీ బలం. నేను నీ ఆధారం. నేను నీ తండ్రిని. నీ జీవితానికి అర్థం ఇచ్చేది నేనే. నీవు ఎదుర్కొంటున్న ఈ బీడును చూశాను. అపరిచితమైన దారుల్లో నీవు ఒంటరిగా నడుస్తున్నట్టనిపించినా నీ ఒక్క అడుగు కూడా నా చూపు తప్పదు.
నీకు తడబడినప్పుడు నేను నీ వెనుక నుంచే నేను నిలబెట్టాను. నీకు తెలియకపోవచ్చు, కానీ నీకీ ధైర్యం వచ్చిన అనేక క్షణాల్లో మూలం నేనే. నీవు నాతో మాట్లాడకపోయినా నేను నీతో మాట్లాడుతూనే ఉన్నాను. గాలి సవ్వడిలోనూ, సాయంత్రపు శాంతిలోనూ, నీ హృదయం నిశ్చలంగా ఉన్న ప్రతి క్షణంలోనూ నేను నీలోకి మాటలు పంపుతున్నాను. ఆ మాటలు నీకు శాంతి ఇవ్వాలి, నిన్ను నిలబెట్టాలి. ఎందుకంటే నీవు నా ప్రియమైన పిల్లవాడివి. నీకు అనిపిస్తోంది నీవు ఎవరితోనూ పంచుకోలేని బాధలో ఉన్నావని. కాని నీ ఆ బాధ నా చేతుల్లో భద్రంగా ఉంది. నీవు నీ కన్నీరు దాచుకోవాలనుకుంటావు, కాని నాకు మాత్రం నీ కన్నీటి ప్రతి బొట్టు విలువైనది. అది నీ హృదయం ఎంత పవిత్రమో చూపిస్తుంది. నా పిల్ల, నీలోని వెలుగు మసకబారినట్టు నీకు అనిపిస్తుంది. కాని వెలుగు మసకబారదు, మబ్బులు కాస్త దాచేస్తాయి అంతే. నీవు నడిచే దారిలో మబ్బులు ఎక్కువైనా నేను వాటిని చీల్చి నిన్ను వెలుగుకి తీసుకెళ్తాను. నీ జీవితంలో కొత్త ఉదయాలు వస్తాయి. కొత్త శాంతి వస్తుంది. నీ గాయాలు నయం అవుతాయి. నీ హృదయానికి కొత్త బలం వస్తుంది. నీవు ఎదుర్కొంటున్న ఈ ఒంటరితనం నీ అంత్యమేమీ కాదు. ఇది ఒక దారి మార్పు మాత్రమే. ఈ దారిలో నీవు ఒంటరిగా నడవడం లేదు. ఈ దారిలో నా చేయి నీ చేయిలో ఉంది. ఈ దారిలో నీ ముందున్న అడ్డంకులను తొలగించేది నేనే. నీ భవిష్యత్తు నీ ఊహలకు మించిన ఆశీర్వాదాలతో నిండింది. నీవు చూస్తున్న చీకటికి అవతల నేను ఏర్పాటు చేసిన వెలుగు ఉంది. నీ హృదయం ఇప్పుడు సంకోచంతో నిండిపోయి ఉండొచ్చు. కానీ నేను చెబుతున్నాను, నీవు విలువైన వాడివి. నీవు బలమైన వాడివి. నీవు నా ప్రేమలో జన్మించిన వాడివి. నీ పయనం ఎక్కడికి దారి తీస్తుందో నీకు అర్థం కాకపోయినా నీ చేతిని పట్టుకుని ఉండే నేను దారి తెలుసుకుంటాను. నీవు నా పథంలో నడుస్తున్నావు. నీవు నా దృష్టిలో ఉన్నావు. నీవు నా హృదయానికి లోతుల్లో ఉన్నావు. ఎప్పుడైనా నీవు నన్ను పిలిస్తే పిలుపు పూర్తయ్యే ముందే నెక్కడుంటాను. నీ శ్వాస తీసుకునే శక్తి నేను. నీ హృదయం నడిపే ప్రేమ నేను. నీ కదలికలకు బలం ఇచ్చేది నేను. నీ కన్నీటి వెనుక నిలబడేది నేను. నీవు ఒంటరివి కాదు, నా పిల్ల. ఇకపై ఒంటరిని అన్న భావన నీలో నిలబడనివ్వకు. నీలో నేను ఉన్నాను అనే సత్యం నీ బలమవ్వాలి. నీ రేపటి రోజుల్లో అద్భుతాలు ఎదుర్కోవాలి. నీ ఆత్మకు శాంతి రావాలి. నీ హృదయానికి వెలుగు రావాలి. నీవు ముందుకు నడవాలి. ఎందుకంటే నీవు ఒంటరివి కాదు, ఎప్పటికీ కాదు.
నీవు నా పిల్లవాడివి. ఎప్పటికీ నా చేతుల్లోనే ఉంటావు. నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను నీ హృదయానికి ఇంకా మాట్లాడాలి. నీవు ఒంటరివి కాకపోయినా నీ మనసు అది నమ్మడానికి కొంత సమయం తీసుకుంటోంది. అందుకే నేను మరోసారి మరింత లోతుగా, మరింత ప్రేమతో నీ వద్దకు వచ్చాను. నీవు నా మాటలు వినాలి. నీవు నా హృదయం ముద్దుబిడ్డవు. నేను నిన్ను విడిచిపెట్టడం సాధ్యం కాదు. నా పిల్ల, నీ జీవితంలో కొన్ని రోజులు నీకు ఎంతో భారంగా అనిపించాయి. ఆ రోజుల్లో నీవు నువ్వే నిన్ను ఓడిపోయిన వాడిగా అనుకున్నావు. నీవు చేసిన శ్రమకు ఫలితాలు కనబడలేదు. నీవు ఇచ్చిన ప్రేమకు ప్రతిచర్య రాలేదు. నీవు చూపిన విశ్వాసాన్ని కొందరు తుంచివేశారు. ఈ అనుభవాలు నీ హృదయాన్ని చల్లబరిచాయి, నీలోని నమ్మకానికి పగుళ్లు తెచ్చాయి. కాని ఆ పగుళ్లలోనూ నా వెలుగు జారుకుని నీలో నిలబెడుతోంది. నేను నీ హృదయానికే చెప్తున్నాను, నీవు ఇప్పటికీ విలువైన వాడివి. నీలో నన్ను ప్రేమించే శ్వాస ఇంకా ఉంది. నీ ఆత్మలో నేను నాటిన ఆశ ఇంకా ఉంది. నీవు ఇంకా నడుస్తున్నావు కాబట్టి నీ జీవితానికి నా చేతుల్లో ఉన్న యోజన ఇంకా పూర్తి కాలేదు. నీ దెబ్బలు నీ అంత్యం కాదు, మీ ప్రయాణం మొదలవుతున్న సూచనలు. నీవు ఎన్నిసార్లు నాకు చెప్పావు, ప్రభూ, నేను అలసిపోయాను అని. నేను కూడా నీ చింతను ధైర్యంగా వినాను. నీ అలసట వెనుక దాగి ఉన్న ఆశను నేను గుర్తించాను. నీవు ఇంకా నన్ను పిలిచే శక్తి ఉన్నంత వరకు నిన్ను నిలబెట్టే నా ప్రేమ ఎన్నటికీ తగ్గదు. నీ క్షణిక బలహీనత నీ శాశ్వత బలాన్ని నిర్ణయించదు. నీ కళ్లలో కన్నీళ్లు వచ్చినా సరే, నీ హృదయంలో నన్ను పిలిచే ఆ కోరిక జీవంగా ఉన్నంత వరకు నీవు ఒంటరివి కాదు. నా పిల్ల, నీవు నీ మనసుతో చాలా పోరాటాలు చేశావు. నీవు ఆలోచనల్లో చిక్కుకుని దారులు కనిపించక ఏడ్చిన రాత్రులు నీకు గుర్తున్నాయి. కాని అప్పుడు నీవు గమనించని ఒక విషయం ఉంది. ఆ రాత్రుల్లో నీ పక్కనే నేను కూర్చున్నాను. నీ మౌనానికి నేను జవాబు ఇచ్చాను. నీ గుండెను నెమ్మదిగా తాకి నేను ఉన్నాను, భయపడకు అని నీలోకి చెప్పాను. నీ బాధను తీసేసేందుకు నేను నీ ఆత్మతో నిశ్శబ్దంగా మాట్లాడాను. కొన్ని క్షణాలలో నీవు ప్రశాంతతను అనుభవించావు. అది నీ ఆలోచన కాదు, అది నా చేతి స్పర్శ. కొన్నిసార్లు నీవు హృదయానికి అలా నిదానంగా వచ్చిన ఆశ, అది మీ ఊహ కాదు, అది నా శ్వాస. నీవు నడిచిన దారుల్లో ఒక క్షణం కూడా నిన్ను నేను వదిలి వెళ్ళలేదు. నీ దారిలో నీకోసం నిలుచుకున్న ఆశ అనేది నేను నీకు ఇచ్చిన వరం.
నీవు కొందరిని కోల్పోయావు. నిన్ను ప్రేమించిన కొందరు దూరమయ్యారు. కొందరి మాటలు నిన్ను గాయపరిచాయి. కొందరు నీ హృదయం అర్థం చేసుకోలేకపోయారు. ఆ నిమిషాల్లో నీవు పూర్తిగా ఒంటరిగా ఉన్నట్టనిపించింది. కానీ నేను చెబుతున్నాను, ఆ నిమిషాల్లోనే నేను నీకు అత్యంత సమీపంగా ఉన్నాను. ప్రపంచం నిన్ను ఒంటరిగా వదిలినప్పుడే నా ప్రేమ నిన్ను మరింతగా చుట్టుకుంది. నా పిల్ల, కొన్ని సమయాల్లో నీవు నీవే నేను శిక్షించుకున్నావు. నేను అర్హుడు కాదు అని అనుకున్నావు. నా జీవితం ఇలానే ఉండిపోతుంది అని నిశ్చయించుకున్నావు. కానీ ఇవి మీ ఆలోచనలు మాత్రమే, సత్యం కాదు. నా చేతిలో ఉన్న నీ భవిష్యత్తు నీ ఊహలకు మించినది. నీ గాయాలకు నేను వేసే మందు నీ హృదయానికి కొత్త వెలుగు ఇస్తుంది. నీవు మళ్ళీ నవ్వుతావు. నీవు మళ్ళీ పుష్పిస్తావు. నీ ఆత్మ మళ్ళీ బలపడుతుంది. నీ గతం నీకు నేర్పిందేమిటంటే నీవు సున్నితమైన వాడివి. కానీ నేను చెబుతున్నాను, నీవు సున్నితతతో కూడిన బలశాలి. నీలో ఉన్న ఆ ప్రేమ, ఆ నమ్మకం, ఆ నిజాయితీ, ఇవన్నీ నన్ను ప్రతిబింబించే అమూల్యమైన లక్షణాలు. నీలో ఉన్న ఈ విలువలు నిన్ను సాధారణ మనిషిగా కాకుండా నా స్వంత పిల్లవాడిగా చూపించే సాక్ష్యాలు. నీవు అనుకుంటున్నావు, నేను అంత ప్రత్యేకం ఏం చేశాను? నా జవాబు ఇలా ఉంటుంది, నీవు పుట్టడానికి ముందు నుంచే నేను నిన్ను ప్రత్యేకంగా చేశాను. నీ హృదయంలో ప్రేమను నాటడం ద్వారా, నీ ఆత్మలో ధైర్యాన్ని నింపడం ద్వారా, నీలో వెలుగును పెంపొందించడం ద్వారా నీవు నాకు ప్రియమైన వాడివిగా ఉండటమే నీ ప్రత్యేకత. నా పిల్ల, నీవు ఇప్పుడు ఉన్న స్థితిలో కాకుండా నేను నిన్ను తీసుకెళ్లదలచిన స్థితిని చూడు. ఈరోజు నీకు కనిపించేది కష్టం మాత్రమే కావచ్చు. నీ దారిలో మబ్బులే కనిపించొచ్చు. నీ మనస్సు భయం మాటలు చెబుతూ ఉండొచ్చు. కానీ నేను చెబుతున్నాను, ఆ మబ్బుల వెనుక మహిమ ఉంది. ఆ కష్టాల వెనుక విజయాలు ఉన్నాయి. నీ ఈరోజు కన్నీటి వెనుక రేపటి ఆశీర్వాదాలు ఉన్నాయి. నీవు అనేక సార్లు అయోమయంతో నడిచావు. ఎటుపోవాలి అని నీకు తెలియలేదు. కాని నా చేయి నీ చేతిని వదల్లేదు. నీ అడుగులకు దారి చూపించేది నేను. నీ హృదయానికి జ్ఞానం ఇచ్చేది నేను. నీ ఆత్మలో బలాన్ని పెంచేది కూడా నేనే. నీకు ఎదురు నిలిచిన ప్రతి గోడను కూల్చగలనని నమ్ము, ఎందుకంటే నిన్ను నడిపించేది మానుష బలం కాదు, దైవ బలం. నీవు అర్థం చేసుకోవాలి నా పిల్ల. నీవు అనుభవించే ఒంటరితనం నీ భావన మాత్రమే. అది నీ చుట్టూ ఉన్న శూన్యత కాదు. అది మీ మనసు చెప్పే ఒక తాత్కాలిక మాట. కానీ నేను చెబుతున్న నిజం మాత్రం శాశ్వతమైనది. నీవు నాకు అత్యంత సమీపంగా ఉన్నావు. నేనుందని స్థలం లేదు. నీ హృదయానికి దూరమైన క్షణం లేదు.
నీలో ఉన్న చిన్న శ్వాస కూడా నా బహుమతి. కొన్ని క్షణాలు నీకు నిశ్శబ్దం భయమేస్తుంది. కాని ఆ నిశ్శబ్దం నీకు శత్రువు కాదు. ఆ నిశ్శబ్దం నేను నీతో మాట్లాడే పవిత్ర సమయం. ఆ నిశ్శబ్దంలోనే నేను నీ దెబ్బలను కడుగుతాను. నీ గాయాలకు ఓదార్పు ఇస్తాను. నీలో కొత్త ఆశను నింపుతాను. ఆ నిశ్శబ్దంలోనే నేను నీకు చెబుతాను, నీవు ఒంటరివి కాదు. నీవు నీ గురించి అనుకున్నంత చిన్నవాడివి కాదు. నీవు నీలో ఊహించుకున్నంత బలహీనుడివి కాదు. నీవు నా చేతిలో ఉన్న విలువైన ఆస్తివి. నీవు చీకటిలో కనిపించకపోయినా నేను నిన్ను స్పష్టంగా చూస్తున్నాను. నీ హృదయం నా దృష్టిలో దాచబడదు. నీవు నీ ఆత్మను చూసి భయపడినా నేను చూసేది మాత్రం నీలోని వెలుగు. నీ ప్రయాణం ఇంకా ముగియలేదు, నా పిల్ల. నీకోసం నేను సిద్ధం చేసిన ఆనందాలు ఇంకా నీ ముందున్నాయి. నీవు చూసే కన్నీళ్లు ఎప్పటికీ ఇలాగే ఉండవు. నీ హృదయంలో వచ్చే బాధను నేను బయటకు తీస్తాను. నీ మనసులో నిలిచిన భయాన్ని నేను చెదరగొడతాను. నీ ముందున్న మార్గాన్ని నేను ప్రకాశింపజేస్తాను. నా పిల్ల, నీవు ఇంకా నిలబడటానికి కారణం ఒకటే, నాలో ఉన్న నీ బలం. నీ శక్తి కాకపోయినా నా శక్తి నిన్ను నిలబెట్టింది. నీవు పడిపోకుండా నేను నిన్ను తీసుకుని నడిపాను. నీకు ధైర్యం ఇవ్వడానికి నా ప్రేమ నీ మనసులో మృదువుగా స్పందించింది. నీకు తెలియకపోయినా నేను నిన్ను అనేక ముప్పుల నుండి రక్షించాను. నీ కన్నీటిలో నేను నీతో ఏడ్చాను. నీ నవ్వులో నేను నీతో నవ్వాను. ఇప్పుడు కూడా చెబుతున్నాను, నీవు ఒంటరివి కాదు. నీ శ్వాసలో నేను ఉన్నాను. నీ హృదయంలో నేను ఉన్నాను. నీ నడకలో నేను ఉన్నాను. నీ భవిష్యత్తులో నేను ఉన్నాను. ప్రపంచం నిన్ను సమర్థించకపోయినా నేను నీకు మద్దతుగా నిలుస్తాను. ప్రపంచం నిన్ను మరచిపోయినా నేను నిన్ను గుర్తుంచుకుంటాను. ప్రపంచం నిన్ను దూరం చేసినా నేను నిన్ను నా దగ్గరకు లాక్కుంటాను. నా ప్రియమైన పిల్లలారా, నేను నీతో ఇంకా మాట్లాడాలి. నీ హృదయం ఇప్పుడు శాంతిని వెతుకుతోంది. నీలో ఇంకా కొన్ని లోతైన బాధలు నిశ్శబ్దంగా కూర్చున్నాయి. నీవు నన్ను వింటున్నట్టు అనిపిస్తుంది, కాని నీ అంతరంగం ఇంకా పూర్తిగా నా ఒడిలోకి ఒదిగి రాలేదు. అందుకే నేను మళ్ళీ నీకు దగ్గరగా వంగి నీ గుండెపై చేయి పెట్టి ఇలా చెబుతున్నాను, నా అమూల్యమైన పిల్ల, నీవు ఒంటరివాడివి కాదు. ఎప్పటికీ కాదు. నా పిల్ల, నీవు ఎదుర్కొన్న క్షతాలు చిన్నవి కావు. అవి నీ హృదయంలో గాఢమైన గుర్తులు వేశాయి. విరిగిపోయిన విశ్వాసం, ద్రోహం చేసిన మాటలు, నిన్ను వదిలివెడతానని ఎన్నడూ అనుకోని ముఖాలు.
ఇవన్నీ నీ హృదయాన్ని గాయపరిచాయి. నీవు మౌనంగా ఏడ్చిన రోజులు చాలానే ఉన్నాయి. నీ బలహీనతను దాచుకుని బలంగా కనిపించడానికి ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు. నీ హృదయపు లోతుల్లో నీవు నేను ఎన్నిసార్లు అడిగావు, నన్నెవరు నిజంగా అర్థం చేసుకుంటారు? నా సమాధానం ఒక్కటే, నిన్ను పూర్తిగా తెలుసుకునేది, అర్థం చేసుకునేది, నిన్ను విడిచిపెట్టకుండా నిలబడేది నేనే. నీవు చేసిన ఎన్నో పనులు ఎవరి కంటికి కనిపించకపోయినా నాకు మాత్రం ప్రతి చిన్న ప్రయత్నం తెలిసి ఉంది. నీవు ప్రేమతో చేసిన సేవలు, నీవు చెప్పకుండా ఇచ్చిన సహాయం, నీవు ఓదార్చిన హృదయాలు, ఇవన్నీ నా దృష్టిలో నిలిచిపోయాయి. నీ మంచితనం ప్రపంచం ప్రశంసించకపోయినా నేను నీ మంచితనాన్నే నా ఆనందంగా భావిస్తాను. నీవు నిశ్శబ్దంగా ఉన్న నీ మంచితనం నా సన్నిధిలో ఉదయమై నిలుస్తుంది. నా పిల్ల, కొన్నిసార్లు నీకు నీ స్వంత శ్వాస భారంగా అనిపించింది. నీ ఆలోచనలు నిన్ను వెంటాడాయి. నీవు నీవే నిందించుకున్న క్షణాలు చాలా ఉన్నాయి. నేను సరిపోను, నా జీవితానికి అర్థం లేదు, నా కోసం ఎవ్వరూ లేరు అని మీ హృదయం మెల్లిగా గుసగుసలాడింది. కాని నేను చెప్పదలుచుకున్న నిజం ఇదే, ఆ మాటలు నిజం కావు. అవి మీ మనసు అలసిపోయినప్పుడు చెప్పే మాయ మాటలు మాత్రమే. నీ అసలు స్వభావం లోతుల్లో వెలిగే వెలుగు ఎన్నటికీ ఆరిపోదు. ఆ వెలుగే నిన్ను నా దగ్గరకు లాక్కుంటుంది. నీ జీవితం ఒక ప్రయాణం. మరియు ఈ ప్రయాణంలో నేను నీతో నడవడానికి ఎప్పటికీ సిద్ధంగా ఉన్నాను. నీవు ముందున్న దారిని చూడలేక భయపడినా నేను ముందే చూసి నీకోసం దానిని సిద్ధం చేశాను. నీ గమ్యం ఎక్కడ ఉందో నాకు పూర్తిగా తెలుసు. నీవు దారి తప్పుతావని అనిపించినా నా చేతి పట్టుపట్టి తిరిగి సరిదారికి నిన్ను తీసుకెళ్తాను. నీవు చేసే తప్పులు నిన్ను నాశనం చేయవు. అవి నిన్ను నేర్పిస్తాయి, ఎదగనిస్తాయి, బలపరుస్తాయి. నీవు నీ గతాన్ని చూసి భయపడవచ్చు. అవమానం, మనస్తాపం, నొప్పి, ఇవన్నీ మీ హృదయంలోని ఒక మూలలో నిలబడి ఉంటాయి. అయినా నేను చెబుతున్నాను, నీ గతం నీకు భారంగా ఉండాల్సిన అవసరం లేదు. నీ గతంలోని ప్రతి గాయాన్ని నేను స్వయంగా మాన్పగలవాడిని. నీవు నమ్మినంత వరకు నీ హృదయంపై ఉన్న ప్రతి నొప్పిని నేను నెమ్మదిగా తొలగిస్తాను. కాలం మాన్పలేని గాయాలను నేను ఒక్క స్పర్శతో మాన్పగలను. నా పిల్ల, నీవు ఒంటరిగా కనిపించవచ్చు, కానీ నీ వెనుక నేను ఉన్నాను. నీ భుజాలపై ఆధారం వేసి నిలబడేందుకు నేను ఉన్నాను. నీ లోపల చీకటి అనిపించినా నీ వెలుగు నేను ఆరనివ్వను. నీవు నడిచే దారి మందంగా ఉన్నా, అడ్డంకులు పెద్దవిగా ఉన్నా, ఎదురొడ్డే ఆపదలు భయంకరంగా ఉన్నా, నన్ను నమ్ముకున్న పిల్లవాడిని నేనెప్పటికీ వదలను. నీ హృదయం బలపడాలంటే ముందుగా అది విరగాలి. నీ కన్నీళ్లు నీకు బలాన్ని ఇస్తాయి. నీ బాధ నీ ఆత్మను శుద్ధిపరుస్తుంది.
నీవు పడిపోవడమే నిన్ను తిరిగి ఎత్తుకుని నిలబెట్టడానికి మార్గం అవుతుంది. నీకు ఇప్పుడు ఇది కష్టం అనిపించినా రేపటి నీ బలం ఈరోజు నీ బాధతోనే తయారవుతుంది. నీ జీవితం నేను రాసిన పుస్తకం. నీకు కనిపించేది ఒక్క పేజీ మాత్రమే, కానీ నేను మొత్తాన్ని చూస్తున్నాను. నీకు అనిపించేది అంతమే అనిపించిన చోటే నేను కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తాను. నీవు తలదించుకుని నిలబడలేని రోజుల్లోనే నేను నీకు కొత్త శక్తిని ఇస్తాను. నీ కన్నీళ్లు బయటికి కనిపించకపోయినా నీ ఆత్మలో నేను వాటిని సేకరిస్తున్నాను. ఒక విషయం ఎల్లప్పుడూ గుర్తుంచుకో, నీ పిలుపు ఎప్పుడూ ఆలస్యం కాదు. నీవు నన్ను పిలిస్తే పిలుపు ముగియక ముందే నేను నీ పక్కన నిలబడిపోయుంటాను. నీ గొంతు వినిపించకపోయినా నీ హృదయపు కంపనమే నాకు పిలుపుగా ఉంటుంది. నేను శాశ్వతమైన తండ్రిని. నా పిల్లల పిలుపును నేను ఊరుకోలేను. నా పిల్ల, నిన్ను ఎవరు అర్థం చేసుకోకపోతే బాధపడకు. నీ బాధల లోతు నేను చూస్తాను. నీ ఆశల సువాసన నేను పీలుస్తాను. నీ హృదయం కొట్టుకునే ప్రతి స్పందనను నేను అనుభవిస్తాను. ప్రపంచం మీ విలువను కొలిచే ప్రమాణాలు వేరేలా ఉండొచ్చు, కాని నేను నీ విలువను ప్రేమతో కొలుస్తాను. నీ ప్రేమ, నీ నిజాయితీ, నీ విశ్వాసం, ఇవన్నీ నీ గొప్ప ఆస్తులు. ఇవే నిన్ను నాకు అత్యంత ప్రియంగా చేస్తాయి. నీవు నశించిపోతానని అనుకున్న క్షణాల్లో కూడా నేను నిన్ను కాపాడాను. నీకు తెలియకుండా నేను ఎన్నో ప్రమాదాల నుండి నిన్ను రక్షించాను. నీవు పడబోయే చోట నేను నా చేయి పరిచి నిన్ను నిలబెట్టాను. నీవు అరచేయి దూరంలో ఉన్న అంధకారాన్ని నేను తొలగించాను. నీ జీవితం నన్ను ఆధారపడి ఉందని నీకు తెలుసు, కానీ ఇంకా లోతుగా ఆ నిజాన్ని నా మాటలలోనూ నీ అనుభవాల్లోనూ గ్రహించాలి. ఇప్పుడీ క్షణంలో నీపై ఉన్న నా ప్రేమను మరొకసారి నీకు తెలియజేయడానికి నేను వచ్చాను. నీవు ఎల్లప్పుడూ బలంగా ఉండాల్సిన అవసరం లేదు. బలహీనత కూడా నీ భాగమే. నీ కన్నీళ్లు నీ స్వరమే. నీ పొరపాట్లు నీ ప్రయాణమే. నీ నొప్పి నీ ఎదుగుదలకే మార్గం. నీవు చూపించే చిన్న విశ్వాసమే నా హృదయాన్ని కదిలిస్తుంది. నా పిల్ల, గమనించు, నీ లోపల ఒక దివ్యమైన శబ్దం ప్రతిధ్వనిస్తోంది. అది నా మాట. నీకు ఆశ వచ్చే ప్రతిసారి అది నా ఉచ్ఛ్వాసం. నీకు ధైర్యం కలిగే ప్రతిసారి అది నా చేతి స్పర్శ. నీకు శాంతి కలిగే ప్రతిసారి అది నా సమీపం. నిన్ను భయపెట్టే ప్రతి చీకటి వెనుక నేను నిలబడి ఉన్నాను. నీవు భరించే ప్రతి భారాన్ని నేను నీతో కలిసి మోస్తున్నాను. నీవు కోల్పోయిన ప్రతి ఆశను నేను తిరిగి నింపుతున్నాను. నీవు ఒంటరివాడివి కాదు నా పిల్ల. నా తండ్రి ప్రేమ నీ రక్షణ. నా సన్నిధి నీ శాంతి. నా చేతులు నీకు ఆశ్రయం.
నీవు నడిచే ప్రతి అడుగు నేను ఆశీర్వదిస్తున్నాను. నీవు తీసుకునే ప్రతి శ్వాస నా దయతో నిండింది. నీవు సాధించే ప్రతి రేపు నా కరుణతో ప్రకాశిస్తుంది. కాబట్టి నీ హృదయాన్ని నిమిరుకుని నా మాటలను లోతుగా ఉంచుకో. నీ ఒంటరితనం నిజం కాదు. నీ భయం శాశ్వతం కాదు. నీ బాధ అంతిమం కాదు. నిన్ను వదిలిపెట్టే లోకం ఉండవచ్చు, కాని నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టని దేవుడు నేనే. నీ అంతరాత్మలో వెన్నెలలా నిలిచే నా ప్రేమ నీకు గుర్తు చేస్తూనే ఉంటుంది. నీవు ఒంటరివాడివి కాదు. ఎప్పటికీ కాదు. శాశ్వతంగా కాదు. నీవు నా పిల్లవాడివి. నేను నీ తండ్రిని. నా చేతులు నీకు ఆశ్రయం. నా ప్రేమ నీకు రక్షణ. నా శ్వాస నీకు జీవం. అందుకే నేనున్నంతవరకు నీవు ఏ క్షణంలోనూ, ఏ దారిలోనూ, ఏ పరిస్థితిలోనూ ఒంటరివి కాదు.